హాయ్ అండి, అందరికీ నమస్కారం. మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను మరొక వీడియోతో. ఫస్ట్ అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి లైక్ చేయండి. ఆ వీడియో మొత్తం చూసాక మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతాం. నిన్న ఎపిసోడ్ చూసి దాని గురించి అయితే ఈ రోజు మాట్లాడుకుందాం. ఎందుకనంటే నిన్న ఒకరు కామెంట్ చేశారు, ప్రోమో చూసి మాట్లాడకూడదు, ఫుల్ గా చూసి ఎవరిది తప్పు అనేది మాట్లాడాలి అని చెప్పి. సో అందుకని చెప్పి మళ్ళీ ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఫుల్ వీడియో చూసి వచ్చానండి, లైవ్ కూడా చూసాను కాబట్టే మాట్లాడుతున్నాను. 100కి 200% దివ్య అదే తప్పు. ఎందుకు అనంటే క్లియర్గా అక్కడ తెలుస్తుంది, ఒక్క తనుజకే కాదు ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. కానీ ఎవరి విషయాల్లోకి ఎవరు ఇన్వాల్వ్ అవ్వరు కాబట్టి అక్కడ హౌస్ మేట్స్ ఎవరు మాట్లాడడం లేదు. కానీ ఒకే రీజన్ లో తనుజని తీసేశారు కదా. ఎంతమంది కెప్టెన్ అయిన వాళ్ళు లేరు. Demon 2 times, Emmanuel 3 times, Kalyan అయ్యాడు, సుమనన్ అయ్యాడు, తర్వాత భరణి గారు, రీతు తప్ప అక్కడ ప్రతి ఒక్కరూ కెప్టెన్ అయిన వాళ్ళే. ఎందుకనంటే ఫస్ట్ దివ్య నోరు జారింది, ఏమని, నువ్వు గేమ్ కోసం వాడుకుంటున్నావు, నీలాగా నేను కాదు అని చెప్పి అనిందనమాట. దానికి తనుజ అనిందనమాట, ఆ అమ్మాయిని అంత మాట అన్నప్పుడు ఈ అమ్మాయి ఎందుకు ఊరుకుంటది, నీలాగా ఇంట్రెస్ట్ చూపించకపోయినా ఒక వ్యక్తి వెనకాతలు తిరగట్లేదు అని చెప్పింది అనమాట. అంటే కొట్టడానికి వస్తుంది మీదకి తనుజని. నాకైతే దివ్య బిహేవియర్ ఒక రౌడీలాగా అనిపించింది అనమాట. అంటే ఒక విలన్ లాగా, ఒక కొళాయిల దగ్గర కొట్టుకుంటారు అట్లా అనిపించింది అనమాట. నిజంగా జుట్లు జుట్లు పట్టుకుని కొట్టుకునే రేంజ్ కి దివ్య అయితే వచ్చేసింది అనమాట. అంటే సీరియల్ యాక్టింగ్ అంటే తప్పులేదు, దీన్ని తిరిగి నువ్వు రివ్యూలు ఇచ్చుకుంటావు కదా, బయట సరిపోక ఎక్కడికి వచ్చావంటే తినదు తప్పంట. ఇప్పుడు చూడాలి, ఈ రోజు నాగ్ సార్ అడుగుతారా, దివ్యకి గట్టిగా ఇస్తారా లేదా, లేకపోతే ముద్దు ముద్దుగా మాట్లాడతారా అనేది చూడాలి. అదే తనుజాన్ అయ్యి ఉంటే ఎంతమంది వచ్చేవాళ్ళు, దివ్యాని కాబట్టి ఎవ్వరు పెద్దగా నోరు తెరవటం లేదు అని నాకు అనిపించింది. 100% అయితే దివ్యాదే తప్పు. ఇంకా కెప్టెన్ టాస్క్ వస్తే రీతుకి ఒక్కరు సపోర్ట్ చేయలేదు. చాలా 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 బాధ అనిపించింది, ఒక్కరు కూడా రీతుకు సపోర్ట్ చేయలేదు. తనుజ ఇంకా డెమాన్ పవన్ తప్ప. తనుజ సంచలక కొని పక్కన పెడితే డెమన్ పవన్ తప్ప హౌస్ మేట్స్ లో ఒక్కరు రీతుకి తన కెప్టెన్ అవ్వాలని అస్సలు సపోర్ట్ చేయలేదు. ప్రతి ఒక్కరు కూడా సుమనన్న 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 ఇలా చేయాలా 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 చేయాలి సుమనన్నకే చెప్తున్నారు అనమాట. నేను ఒక షార్ట్ కూడా చేశాను, సంజన గారిని చూస్తే అసహ్యం వేసింది నాకైతే, చిరాకు వచ్చింది, ఆవిడ వెళ్ళిపోతే బాగుంది అనిపించింది. ఎందుకంటే రీతు అసలు హెయిర్ ఇచ్చింది ఆవిడ కోసం, కట్ చేసుకుంది హెయిర్. అసలు అంత పెద్ద సాక్రిఫైస్ చేసిన అమ్మాయికి ముందంతా నువ్వు చేసినా చేయకపోయినా పర్వాలేదు, కానీ అవ్వకవ్వక కెప్టెన్ అవుతుంటే నువ్వు హెల్ప్ చేయాలి కదా కొంచెమైనా. అక్కడ హెల్ప్ చేసే టాస్క్ కూడా కాదు, కాకపోయినా కొంచెమైనా సపోర్ట్ చేయాలి కదా. రీతు పెట్టు అనో లేకపోతే రీతు రీతు అనో ఎంకరేజ్ చేయాలి కదా. పవన్ ఒక్కడు తప్ప ఎవ్వరూ అరవట్లేదు అక్కడ, రీతు రీతు అలా చేయి ఇలా చేయి అని చెప్పి. నిజంగా రీతు వాళ్ళ అమ్మ వచ్చి పవన్ పక్కన పెట్టడం అప్పుడు నాకు కరెక్ట్ అనిపించిన, ఇప్పుడు బాధ అనిపిస్తుంది. ఎందుకంటే హౌస్ లో రీతుకి పవన్ తప్ప ఇంకా ఎవ్వరూ సపోర్ట్ లేరు అనిపించింది నిజంగా. తనుజ బురద అంటున్నారు, ఈ ఇలాగా అలాగా అది ఇది అని చెప్పి సంచలక తన డెసిషన్ తనకు వదిలేకుండా నేను దివ్య ప్రతి ఒక్కరూ ఆ అమ్మాయి మైండ్ వాష్ చేసేస్తున్నారు. నాకు కళ్యాణ్ అయితే సేఫ్ గా ఆడాడు అనిపించింది. ఎందుకు అంటే ఇప్పుడు సుమన్ శెట్టి గారికి పోయిన వీక్ లో తను ఫెయిల్ సంచాలక్ అనిపించుకున్నాడు కళ్యాణ్. అలాగే నామినేషన్స్ లోకి సుమనన్న పాయింట్స్ తీసుకొచ్చేసాడు, నీ వల్ల నాకు అన్యాయం జరిగింది, నువ్వు ఫేక్ సంచాలక్ అయ్యావని చెప్పి. అది చెరిపేసుకోవడానికి సుమనన్న ఆడియన్స్ దగ్గర కూడా కళ్యాణ్ మార్కులు కొట్టేయడానికి ఇప్పుడు సుమనన్నకి సపోర్ట్ చేశాడు అనిపించింది. ఎందుకంటే ఆల్రెడీ కెప్టెన్ అయిన సుమనన్నకి సపోర్ట్ చేస్తారా, లేకపోతే అసలు కెప్టెనే అవ్వలేని రీతుకి సపోర్ట్ చేయాలా, ఎంకరేజ్ చేయాలా, నాకు అర్థం కాలేదు.
మొత్తానికి రీతు అయితే కెప్టెన్ అయింది. కంగ్రాచులేషన్స్ రీతు. అలాగే మీ అమ్మగారి మాట నిలబెట్టావు. అలాగే నువ్వు టాప్ 5 లో ఉండాలని మేము కోరుకుంటున్నాము. అలాగే నీతో పాటు డెమాన్ కూడా టాప్ 5 లో ఉండవలసిన క్యాండిడేట్ అనమాట. ఎందుకంటే ఇప్పుడు హంగ్రీ మానిస్టర్ టాస్క్ లో కళ్యాణ్ వెళ్ళిన తర్వాత రీతుని, రీతు కాదు సంజన గారిని, దివ్యాని ఓడించేశాడు, అయిపోయింది. తర్వాత ఇమాన్యుయల్ వెళ్ళిన తర్వాత మొత్తం ముగ్గురు కలిసి కళ్యాణ్ ఓడించేశారు, అయిపోయింది కళ్యాణ్ పని. ఒక్కసారి డెమోన్ వెళ్ళాక మీరు ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది, అసలు బాహుబలి లెక్క నిజంగా. ముగ్గురు కలిసి ఇద్దరు నాపలేకపోయారు. డెమాన్ అసలు నిజంగా అంత బాగా ఆపేశాడు. చివరికి వాళ్ళు విన్ అయ్యారు. సో డెమాన్ కి ఎందుకు ఓట్లు పడట్లేదు, డెమాన్ కి ఎందుకు ఎవరు సపోర్ట్ చేయట్లేదు ఎక్కువ మంది, నాకు అసలు అర్థం కావట్లేదు. ప్లీజ్ అండి, ప్లీజ్ హెల్ప్ చేయండి, సపోర్ట్ చేయండి డెమాన్ పవన్ కి. ఎందుకంటే చాలా మంచి అబ్బాయి, మంచితనం ఉంది, తర్వాత గేమ్స్ ఆడతాడు, ఎక్కడ కూడా చెత్త స్ట్రాటజీలు వాడడు, సేఫ్ గేమ్ ఆడడు, మంచి వ్యక్తి డెమాన్ పవన్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకొకటి ఏంటంటే ఎమాన్యుయల్ కి వాళ్ళ మమ్మీ వచ్చారు. వాళ్ళ మమ్మీ అయితే చాలా ఎనర్జీగా ఉన్నారు. వాళ్ళ అమ్మ వచ్చి కూడా పాపం తనుజనే అసలు కేర్ చేసింది అనమాట. ఫస్ట్ ముద్ద పెట్టేటప్పుడు కూడా ఎమాన్యుయల్ కి పెట్టి నెక్స్ట్ ముద్ద పట్టుకెళ్లి తనుజకి పెట్టింది అనమాట. అక్కడ కూడా దివ్య మొహం మాడిపోయింది, మీరు క్లోజ్ లో చూస్తే మొహం మాడిపోయింది. తర్వాత నిన్ను చూస్తే ఆడవాళ్ళు మాకే కుళ్ళొస్తుందమ్మా అని చెప్పింది తనుజకి. అక్కడ కూడా మొహం మాడిపోయింది. అసలు వెళ్ళేటప్పుడు కూడా తనుజ తనుజ అని చెప్పి ముద్దించుకుంటూ కబులించుకుంటూ హగ్ చేసుకుంటూ ఎమాన్యుయల్ వాళ్ళ అమ్మ తనుజతో ఉన్నారనమాట. తర్వాత కామెడీగా ఉన్నారు వాళ్ళ మమ్మీ, చాలా చాలా బాగా అనిపించారు ఎమాన్యుయల్ వాళ్ళ అమ్మ. ఇంకా ఎవరినైతే నేను వద్దనుకున్నానో ఆ బంగారం ఇప్పుడు 2 రాష్ట్రాల ప్రజల్లో మాకు పేరు తెచ్చింది బంగారం, నువ్వు ఎలా ఆడాలి బంగారం అని చెప్పి చెప్పి చాలా బాగా మోటివేట్ చేసింది అనమాట ఎమాన్యుయల్ని. ఆడొద్దని చెప్పింది. ఎమాన్యుయల్ కూడా వాళ్ళ అమ్మ కోసం ఒక పాట అయితే పాడాడు, చాలా బాగా అనిపించింది. మొత్తం ఎమాన్యుయల్ ఫ్యామిలీ వీక్ అయితే హిట్ అని చెప్పొచ్చు. ఇంకా ఎమాన్యుయల్ కి వాళ్ళ మమ్మీతో పాటు వాళ్ళ లవర్ నుంచి ఒక లెటరు, ఇంకా అలాగే అమ్మాయి పంపించిన రింగ్ గిఫ్ట్ పంపించారనమాట బిగ్ బాస్. ఆ లెటర్ చదివిన తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు అనమాట. రింగ్ పెట్టుకున్నాడు, హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఫోటో పంపించారు, ఫోటో లెటర్ రింగ్ పంపించారనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాడు. కానీ నాకు అక్కడ ఏమనిపించిందంటే అదే ఇమాన్యుయల్ ప్లేస్ లో తనూజ ఉంటే తనూజాకి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు వచ్చి అలాగే ఏదో ఒకటి ఫోటో వచ్చి లేకపోతే ఇంకేదో గిఫ్ట్ కనుక వచ్చుంటే ఆ స్టార్ మా వాళ్ళ ముద్దు బిడ్డ తనూజ, బిగ్ బాస్ ముద్దు బిడ్డ తనూజ, తనూజాకి ఇన్ని సౌకర్యాలు ఇచ్చేశారు, మిగతా వాళ్ళకి ఇవ్వలేదు, ఇంకా కప్పు కూడా తనూజాకి ఇచ్చేయండి, ఇలా ఎన్ని మాటలు వచ్చేవో కదా. కానీ ఎమాన్యుయల్ కాబట్టి ఒక్క రీల్స్ లో కానీ ఎక్కడ కూడా ఆ టాపిక్ గురించి ఎవ్వరూ మాట్లాడట్లేదు అని నాకు అనిపించింది అనమాట. అందుకే నేను మాట్లాడుతున్నాను. ఈ విషయం మీద మీరు కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా టీమ్స్ ని డివైడ్ చేసే అధికారం రెడ్ టీము బ్లూ టీము అని చెప్పి తనూజకు అధికారం ఇచ్చారనమాట. అక్కడ తనూజ తీసుకున్న స్టెప్ అయితే ఎక్సలెంట్ అనమాట. అంటే వాళ్ళలో వాళ్ళకే పెట్టేసింది అనమాట. ఇప్పుడు దివ్య వేరే దాంట్లో ఉన్నా, భరణి వేరే దాంట్లో ఉన్నా ఒకరికొకరు సపోర్ట్ చేసుకునే ఒక ఛాన్స్ ఉంటది అనమాట. కానీ అక్కడ రీతు కెప్టెన్ అవ్వాలి కాబట్టి తెలివిగా ఒకే ఫ్యామిలీ అందరినీ ఒక పక్క తోసేసింది, రీతుకి కాస్త కూస్త సపోర్ట్ చేసే వాళ్ళందరినీ ఒక పక్క తోసింది. చాలా బాగా అనిపించింది అనమాట నాకైతే. ఇంకా టీమ్స్ విడదీసిన తర్వాత ఇంకా దివ్య గారు బిల్డప్ చూడాలి. నేను మిమ్మల్ని టాస్క్ లో గెలిపించాను, మీరు హౌస్ లో ఉండడానికి రీజన్ అయ్యాను, తర్వాత మీకు అక్కడ సపోర్ట్ చేశాను, మీకు మొన్న కెప్టెన్సీ టాస్క్ లో సపోర్ట్ చేశాను అని చెప్పి మ్యానిపులేట్ చేసేస్తుంది అనమాట. సంజన గారికి ఓటు వేసింది, ఎమాన్యుయల్ ఓటు కూడా సంజన గారికి వేసేలాగా ఎమాన్యుయల్ ని మ్యానిపులేట్ చేసింది. సంజన గారు అయితే ఇంకా ఫైట్ చేసి చేసి ఫీల్ అయిపోయి ఇంకా ఆవిడ వెళ్ళిపోయారు అనమాట లోపలికి. కానీ ఆ విషయంలో ఎమాన్యుయల్ చాలా రాంగ్ అనిపించింది. ఇంకా ఎప్పటి నుంచి స్టార్టింగ్ నుంచి కూడా దివ్య ఏదో ఒక్కసారి చేసిందని చెప్పి ఎమాన్యుయల్ కి కెప్టెన్సీ టాస్క్ లో ఇంకా దివ్య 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 ఏది చెప్తే అది, దివ్య ఏమంటే అది, దివ్య ఏ నామినేషన్ చేస్తే ఆ నామినేషన్ మీద దివ్యకి ఏదంటే అది తోకలాగా దివ్యాని గుడ్డిగా వెళ్ళిపోతున్నాడు అనమాట ఎమాన్యుయల్. సంజన గారికి అసలు సంజన గారు ఎన్ని విషయాల్లో ఎమాన్యుయల్ గురించి స్టాండ్ తీసుకున్నారో కదా, అలా కూడా తను ఈ ఒక్క విషయంలో స్టాండ్ తీసుకోలేకపోయాడు. నాకు వరస్ట్ అనిపించింది ఎమాన్యుయల్ బిహేవియర్. ఇంకా భరణి గారు అయితే అడిగారు అనమాట, ఇంకా నువ్వు ఆ ఒక్కటే పట్టుకుంటున్నావు, ఇంకా నేనంటూ నీకేం చేయలేదా, నువ్వు నాకు చేసిందే నీకు కనిపిస్తుందా అని అయితే భరణి గారు ఫస్ట్ టైం అయితే అడిగారు అనమాట నోరు తెరిచి. అయినా కూడా అమ్మాయి గేరగా కాలు మీద కాలు వేసుకుని పొగరగా సమాధానం చెప్తుంది అనమాట. ఇంకో విషయం, మొన్న ఒకరు దివ్య గురించి భరణి గారి గురించి నేను ఒక షార్ట్ పెట్టినప్పుడు ఒక కామెంట్ పెట్టారనమాట. ఆయన ఏజ్ చూస్తే అంత ఉంది, ఈ అమ్మాయి ఏజ్ చిన్నది, వాళ్ళిద్దరి గురించి ఎందుకు ఎట్లా మాట్లాడుతున్నారు అన్నారు. ఆయన ఆయన అనకపోతే ఏమని పిలుస్తారు అంత పెద్ద వ్యక్తిని, అండి ఆయన అనకపోతే ఏమని పిలుస్తారు అని పెట్టారు. ఓకే కరెక్టే. అసలు ఆ అమ్మాయి అంత పెద్ద వ్యక్తికి రెస్పెక్ట్ ఇస్తుంది అని ఆ కామెంట్ పెట్టిన వాళ్ళకి ఎక్కడ అనిపించిందో నాకు అర్థం కాలేదు. నాకైతే అనిపించలేదు, నాకే కాదు చాలా మందికి అనిపించలేదు. ఎపిసోడ్ చూస్తే కాలు మీద కాలు వేసుకుంటది, ఎదురుగా ఆయన ఉంటే అలా అలా వేస్తుంది కాలు మీద, ఏంటి అంటది. తర్వాత వచ్చేసి అతను ముందు కూర్చుంటే రెండు కాళ్ళు చాపుకొని ఇలా కాళ్ళు ఊపుకుంటూ అతని ముందు కూర్చుంటది. తర్వాత ఒక్క దగ్గర కూడా అన్నయ్య అని గానో లేకపోతే అసలు రెస్పెక్టే ఉండదు. ఏంటి ఏంటి ఆయన పిలవండి, రండి, ఇట్లానే మాట్లాడుతుంది అమ్మాయి, అసలు రెస్పెక్టే ఇవ్వదు. నిన్న తనూజాకి దివ్యకి జరిగే గొడవలో కూడా ఏయ్ ఇట్రండి అని చెప్తుంది అనమాట. తర్వాత భరణి గారు అని కలిపింది, కానీ ఫస్ట్ అయితే ఇట్రండి అనగానే ఆయన వచ్చేసాడు ఊపుకొని. అసలు తనూజ కూడా పాపం అడిగింది, మీరు ఏ ఇట్రండి అనగానే ఎలా వచ్చేస్తారు మీరు, నేను మీ గురించి అన్నానా, మీరు ఎందుకు వచ్చారు అని అంటే నన్ను ఏ అనలేదు, భరణి గారు అన్నదే నాకు వినిపించింది, ఏ అన్నమాట నాకు వినిపించలేదు అని ప్లేట్ తిప్పేశాడు ఆయన. ఎంతమందికి ఈ రోజు ఎపిసోడ్ ఎలా జరుగుతుందనే క్యూరియాసిటీ ఉందో, అసలు దివ్యని అడుగుతారా లేదా, నాకు సారు గట్టిగా ఇస్తారా లేదా అని ఎదురు చూస్తున్నారో, దివ్య ఎలిమినేషన్ కోసం ఎదురు చూస్తున్నారో కామెంట్ చేయండి. అలాగే వీలైనంత వరకు ఎలిమినేషన్ ఉండదు అని చెప్తున్నారు అనమాట. ఎందుకంటే ముందు వీక్ లో ఇద్దరు వెళ్ళిపోయారు కదా, ఈ వీక్ ఎలిమినేషన్ ఉండకపోవచ్చు. ఎందుకంటే ఈ గొడవలు ఇవన్నీ కూడా ఆడియన్స్ కి బాగా నచ్చుతున్నాయి. భరణి, దివ్య, తనుజ ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అనేది బాగా ఉంది జనాల్లో. సో ఎవరిని తీయకపోవచ్చు, ఉంచొచ్చు అనే టాక్ కూడా నడుస్తుంది అనమాట. మాక్సిమం ఎలిమినేషన్ ఉండకపోవచ్చు అంటున్నారు. ఇప్పుడు తనూజ చేతిలో ఉన్న పవర్ ఉపయోగించి ఆ రోజున దివ్యని తనూజ ఎలిమినేట్ చేయలేదు. అదే దివ్య చేతిలో ఆ పవర్ ఉంటే ఖచ్చితంగా తనూజానైతే ఎలిమినేట్ చేసేసి గౌరవ్నైతే కాపాడుతుంది 100% అని నాకు అనిపిస్తుంది. నిజంగా అదే పని చేస్తుంది. కానీ తనూజ అలా చేయలేదు. నిజంగా తనూజని ఫేక్ అన్నప్పుడల్లా చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు అమ్మాయి మా ఫ్యామిలీ అమ్మాయి కాదు, అయినా సరే నువ్వు ఫేక్, నీలా ఫేక్ గా ఉండడం నాకు రాదు, నువ్వు ఒక దిష్టి బొమ్మవి, ఇట్లా మాట్లాడుతున్నప్పుడు చాలా హర్టింగ్ అనిపించింది, చాలా బాధ అనిపించింది. ఎందుకంటే అమ్మాయి ఫేక్ గా ఎక్కడా లేదు. ఫేక్ గా ఉన్న వాళ్ళు ఇమాన్యుయల్, దివ్య. అసలు ఇమాన్యుయల్ అయితే తనకు అవసరం ఉంటే ఒకలా ఉంటాడు, నామినేషన్స్ వస్తే ఒకలా ఉంటాడు, గేమ్స్ వస్తే ఒకలా ఉంటాడు ఇమాన్యుయల్. అసలు ఫుల్ ఫేక్ కన్నింగ్ ఇమాన్యుయల్ అని చెప్పొచ్చు. అందువల్లే తను విన్నింగ్ రేస్ లో ఉండాల్సిన కింద పడిపోవడానికి రీజన్ కూడా అదే. ఎందుకంటే విన్నింగ్ మెటీరియల్ ఇమాన్యుయల్ అనేది, కానీ కింద డౌన్ అయిపోయాడు ఎందుకంటే తన బిహేవియర్ వల్లనే. క్లియర్ గా కనిపిస్తుంది కూడా. ఇంకా ఆడియన్స్ లో పైన ఉన్నాడు అంటే తన కామెడీ వల్ల హౌస్ మొత్తాన్ని కలుపుకునే విధానం, అందరితో మంచిగా ఉండే విధానం బట్టి తను ఆడియన్స్ లో పైకి వచ్చాడు తప్ప గేమ్స్, నామినేషన్స్ ఇవన్నీ కనుక తీసుకుంటే తను డౌన్ లోనే ఉంటాడు ఖచ్చితంగా. ఎందుకు అనంటే కామనర్ గా వచ్చిన ప్రియా కాల్ మీద కాల్ వేసుకుంటేనే దాన్ని పెద్ద ఇష్యూ చేశారు. మరి ఈ అమ్మాయి బిహేవియర్ ఎలాగుంది? మరి దీన్ని పెద్ద ఇష్యూ చేయరా? నాకు అర్థం కాలేదు. శ్రీజ ఏదైనా చేస్తే భూతద్దంలో పెట్టి చూపించారు, మరి ఈ అమ్మాయి చేస్తుంటే ఎందుకు చూపించట్లేదు? అది కూడా నాకు అర్థం కావట్లేదు. వాళ్ళిద్దరితో పోల్చుకుంటే దివ్య వరస్ట్ క్యాండిడేట్ మీకు అనిపిస్తుందా? ఇంకా భరణి గారు అప్పటి వరకు ఉండాలి కదా, నేను ఎలిమినేట్ అయిపోతానేమో అని ఆయన అంటున్నాడు. దివ్య అంటుంది లేదు లేదు ఈ వీక్ నేనే వెళ్ళిపోతాను, నేను పెట్టుకున్న గొడవలు అన్నీ ఇన్నా నేనే వెళ్ళిపోతాను ఖచ్చితంగా ఈ వీక్ అని ఆ అమ్మాయి అంటుంది. అసలు వాళ్ళ మీద వాళ్ళకే కాన్ఫిడెన్స్ లేనోళ్ళు హౌస్ లో ఎందుకండి? నాకు అర్థం కాలేదు. కాన్ఫిడెన్స్ ఉన్న వాళ్ళని ఉంచండి హౌస్ లో. దయచేసి దివ్యని ఎలిమినేట్ చేయండి. అసలు వాళ్ళ మీద వాళ్ళకే కాన్ఫిడెంట్ లేదు. పోయిన వీక్ కూడా భరణి గారు వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను అన్నారు, ఈ వీక్ కూడా వెళ్ళిపోతానేమో అంటున్నారు, దివ్య కూడా వెళ్ళిపోతానేమో అంటుంది. ఇంకా అలాంటప్పుడు ఎందుకు కొంచెం ఇద్దరిని కంబైన్డ్ గా ఎలిమినేట్ చేయండి. లేదు భరణి గారు గేమ్ చూడాలి అని అనుకుంటే దివ్యని ఎలిమినేట్ చేయండి. ఏదో ఒకటి చేసి తగలడండి బిగ్ బాస్. బుర్రలు పిచ్చెక్కుతున్నాయి బయట అందరికీ. ఏంటి గొడవల కోసం, ఫ్యామిలీ ఆడియన్స్ కోసం ఎవ్వరూ మెచ్చుకోవట్లేదండి దివ్యని కానీ భరణి గారిని కానీ. దివ్యని హౌస్ లో ఉంచడానికి ఫ్యామిలీ ఆడియన్స్ చూస్తున్నారు బాగుంది అని అనడానికి. ఓకేనా? ప్లీజ్ దయచేసి ఎలిమినేట్ చేయండి. అలాగే మాక్సిమం ఆఫ్టర్నూన్ కానీ ఈవినింగ్ కానీ లైవ్ అయితే కండక్ట్ చేస్తాను. ప్లీజ్ లైవ్కి రండి, లైవ్లో పార్టిసిపేట్ చేయండి, మంచిగా మాట్లాడుకుందాము. అలాగే లాంగ్ వీడియో చేయడము స్టార్ట్ చేశాను అనమాట. ఎందుకంటే లాంగ్ వీడియోస్ వెళ్తాయో లేదో, వ్యూస్ వస్తాయో లేదో అన్న డౌట్తో లాంగ్ వీడియోస్ చేయలేకపోతున్నాను అనమాట. కానీ నిన్నటి నుంచి స్టార్ట్ చేశాను. ప్లీజ్ షార్ట్స్ని ఎలాగైతే సపోర్ట్ చేశారో అలాగే లాంగ్ వీడియోస్ కూడా చూసి సపోర్ట్ చేయండి, మన ఛానల్ని ముందుకు తీసుకెళ్ళండి. Thank you so much. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.